నేను లాస్ట్ video అప్లోడ్ చేశాను కదా, arunachalam అగ్నిలింగం arunachalam జన్మమోక్షం అనేసి ఒక video అప్లోడ్ చేశాను. చాలా బాగా trending లో ఉంది, మంచిగా viral అవుతుంది, అలాగే వ్యూస్ కూడా బాగా వచ్చాయి. ఇక్కడ వచ్చేసి pachiamman temple చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ tamilnaduలో pachiamman కోవెల అని అంటారంట దీన్ని. మన telugu వాళ్ళు చాలా ఎక్కువగా వస్తున్నారు arunachalamకి. మనము telugu వాళ్ళమైతే arunachalam అంటాము, ఇక్కడ వాళ్ళు thiruvannamalai అంటారు ఈ ప్లేస్ని. అయితే ఈ arunachalamలో చాలా గుడులు ఉన్నాయండి. అడుగు అడుగుకి గుడి, అడుగడుగుకి గుడి. దేవతలు స్థాపించినవి ఉన్నాయి, మునులు స్థాపించినవి ఉన్నాయి. అలాగే శ్రీ రమణ మహర్షి వాళ్ళ ఆశ్రమం ఉంది. అదేవిధంగా ఈ pachiamman కోవెలలో 7 ఒక story ఉందంట అండి. ఇక్కడ శివుడు arunachalamకి వచ్చినప్పుడు అమ్మవారు పార్వతీదేవి కంచి నుంచి ఇక్కడికి నడుచుకుంటూ తనకు రక్షణగా 7 మునీశ్వరులు వెంటరాగా, అలాగే తను మధ్య మార్గంలో అడవి గుండా వస్తుంటే గౌతమ ముని ఆశ్రమంలో కొద్దిసేపు సేదతీరాలని గౌతమ ముని ఆశ్రమంలో కొద్దిసేపు కూర్చున్నారంట. ఆ టైంలో గౌతమముని బయటికి వెళ్ళారంట. తర్వాత ఆయన వచ్చేసరికి ఆ పరిసరాలన్నీ కూడా పచ్చగా పూలతోటి పళ్ళతోటి కళకళలాడుతూ ఎటు చూసినా పచ్చగా కనిపిస్తూ ఉందంట. ఇక్కడ చూడండి, ఈ కోనేరు తప్పకుండా తాళం తెరిస్తే మాత్రము ఈ కోనేటి నీళ్ళని తలపై చల్లుకోవాలంట అండి, చాలా మంచిదంట. అదేవిధంగా గౌతమ ముని తన చిన్న వాళ్ళ అనుసరులన్నీ అడగగా, ఎందుకు ఇలా పచ్చగా ఉంది అడవి అంటే వాళ్ళు చెప్పారంట, అమ్మవారు వచ్చారు, సాక్షాత్తు పార్వతీదేవి వచ్చారు, అందుకే ఇలా పచ్చగా కలకలలాడుతుంది మన పరిసరాలు అని చెప్పారంట. ఆ గౌతమ ముని దానికి అనుకున్నాను నేను, ఇక్కడ ప్రకృతి ఎంత పచ్చగా ఉందో, ఇక్కడ ఎవరో దేవతలు నడయాడుతున్నారని అనుకున్నాను, సాక్షాత్తు మన కుటీరంలోనే పార్వతీదేవి వేంచేసి ఉన్నారంటే ఎంత అదృష్టవంతుణ్ణి అని గబగబా వెళ్ళి చూడగా అమ్మవారు తన పచ్చటి మోముని, తన విద్యుల్లతతోటి మెరిసే తన రూపాన్ని ఆ గౌతమ మునికి ప్రసరింపజేసి సాక్షాత్తు తన అపురూపమైన కానుకగా ఈ ప్లేస్లో నేను ఇక్కడ సేదతీరుతానని చెప్పగా, అదేవిధంగా ఇక్కడ పచ్చలమ్మగా ఇక్కడనే దేవాలయము ఏర్పడిందండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఈ వివిధ రూపాలలో ఎలా ఉన్నారు చూడండి, వీళ్ళు మునులంట అండి. ఇలాంటి మునులకు దేవాలయాలు ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా ఉన్నాయంట అండి tamilnadu లోపల. ఈ మునులు సదా మీ సేవకు సిద్ధమమ్మా అంటూ ఆవిడ ఎప్పుడు లేచి మళ్ళా ఎక్కడికి వెళ్ళినా కానీ మేము సిద్ధంగా ఉన్నాము అని లేవడానికి సిద్ధంగా ఉన్నట్లు ఉన్నాయి చూడండి ఈ విగ్రహాలు.
వీళ్ళు మునీశ్వరులంట, ఏడుగురు మునీశ్వరులు. వీళ్లకు రకరకాల పేర్లు ఉన్నాయండి. అదేవిధంగా ఇక్కడ చూడండి కోతులు. ఒక కోతి అయితే తల్లి కోతి తన పొట్టలో చిన్న పాపాయిని దాచుకొని తను ఆహార సేకరణ చేస్తూ తన పాపాయికి తినిపిస్తూ తను కూడా తింటూ ఉందండి. ఆ తల్లి ప్రేమ మృదు మధురంగా ప్రేమను అందిస్తూ రసాస్వాదన చేస్తూ ఉన్నట్టు అనిపించిందండి. అదేవిధంగా అరుణాచలానికి ఇది బస్టాండ్కి దగ్గరలోనే ఉంటుందండి. మనకు రూట్స్ తెలియక ఆటోలు తీసుకుంటాం కానీ నడిస్తే చాలా మంచిది. అదేవిధంగా giripradakshina చేసేటప్పుడు చాలా జాగ్రత్త అండి. ఎందుకంటే అరుణాచలానికి లక్షల్లో వస్తున్నారండి. శ్రీ Chaganti కోటేశ్వరరావు గారి ఉపన్యాసాలు విని, pravachanam విని చాలా విరివిగా వచ్చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అన్ని ట్రావెల్స్ బాగానే అందుబాటులో ఉన్నాయి కదా, ట్రాన్స్పోర్టేషన్ చాలా ఈజీగా అందుబాటులో ఉన్నందుకు. అదేవిధంగా ఇక్కడ ఉండే tamilnadu వాళ్ళు giripradakshina చేసేటప్పుడు ఎప్పుడంటే giripradakshina రాత్రిపూట చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఎందుకంటే చల్లగా ఉంటుంది, త్వరగా చేస్తామనేసి అర్ధరాత్రిపూట వెళ్ళడం అయితే జరుగుతుంది. వాళ్ళని ఏమాత్రం సంశయించకుండా చంపడం జరుగుతుందండి. వాళ్ళతోటి ఉన్న కొద్దో గొప్ప సెల్ ఫోనో, నగదు రూపంలో ఉండే మనీనో తీసుకోవడానికి చంపేస్తున్నారండి. ఈరోజు వేటు న్యూస్లో చూస్తానండి, ఒక telugu అబ్బాయిని చంపేసి 500 రూపాయల నోటును తీసుకెళ్లారంట. వాళ్ళని రిమాండ్కైతే తరలించారు. కాకపోతే ఒక telugu వ్యక్తి చనిపోవడం చాలా దురదృష్టకరము. చాలా జాగ్రత్తగా ఉండండి, బంగారు వేసుకోపోకండి, డబ్బుల్ని కూడా క్యారీ చేయకండి, చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి, పోలీస్ నంబర్లు పెట్టుకోండి. ఇది ఎందుకంటే అందరూ బాగుండాలనేసి ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. అదేవిధంగా ఇక్కడ చూడండి పర్వతం, గుడి పక్కన ఉండే పర్వతము శివయ్య, సాక్షాత్తు శివయ్య కూర్చున్నట్టే ఉంటుందంట అండి. కాకపోతే నా ఊహలో చిన్న లేగదూడతోటి తల్లి ఆవు ముచ్చట్లాడుతున్నట్టుగా అనిపించింది. కాకపోతే అది శివయ్య రూపంలో కనిపిస్తుందంట కొంతమందికి. శివయ్యే ఆ అమ్మవారి పక్కన కూర్చుని తను కూడా చూస్తున్నట్లుగా అనిపిస్తుందంట అండి. మనోహరమైన దృశ్యంగా అనిపిస్తుంది. పచ్చటి ప్రకృతితో అలరారుతూ ఉంటుంది. ఈ తప్పకుండా arunachalam వెళ్ళే వాళ్ళైతే కొంచెం తెల్లవారుజామున వెళ్ళండి. అదేవిధంగా మందిలో కలిసిపోయి వెళ్ళండి, ఒంటరిగా వెళ్ళకండి. pachiamman temple కంపల్సరిగా దర్శించుకోండి. పచ్చటి కుంకుమ తీసుకొని వెళ్తారంట ఇక్కడి వాళ్ళు. పెళ్ళిళ్ళు ఏమైనా కార్యక్రమాలు ఉంటే మొదటగా పచ్చలమ్మని దర్శించుకున్న తర్వాతే పచ్చటి కుంకుమ పెట్టేసి వెళ్తారంట అండి. ఇంతేనండి. Please like, share, subscribe.